ఓం నమ శివాయ. ఇది మా ఊర్లో ఉన్న శివాలయం టెంపుల్ అండి. ఇక్కడ మనము ఏది కోరుకున్నా కూడా నెరవేరుతుంది. చాలా మంది చాలా కోరికలు కోరుకొని ఈ గుడిని అయితే ఇంత మరమ్మతు చేశారు. ఫస్ట్ అయితే ఈ గుడి ఇంత లేదండి, చిన్నగా ఈ గుడి మందమే ప్లేస్ ఉండి, పక్కనున్న గుడి మందం ప్లేస్ ఉండి పక్కనైతే మొన్న అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. చూసారా, గుడికి ఈ బొమ్మలు అనేటి రాయికే చెక్కిరండి. మొత్తం రౌతుతోటే ఉంటుంది గుడి. పక్కనైతే మొన్న ఒక 2 ఇయర్స్ అయితే, 2 ఇయర్స్ ముందైతే పక్కన ఈ గుడి స్వామివారు ఉన్నప్పుడు వినాయకుడు ఉండాలి, కుమారస్వామి ఉండాలి, నవగ్రహాలు ఉండాలి, అమ్మవారు ఉండాలి అని అయితే ఇవన్నీ అయితే ప్రతిష్ఠించారండి. ఫస్ట్ మేము 101 కొబ్బరికాయలు కొట్టుకుంటామని స్వామివారికి మొక్కుకున్నాము. ఫస్ట్ అయితే స్వామివారి అనుగ్రహం తీసుకోవాలి కదా గణనాథుడిని. అక్కడ ఒక టెంకాయ అయితే కొట్టుకొని కొబ్బరికాయల సంచి తీసుకొని అయితే గుళ్ళోకి పోయినామండి. మా ఊరి శివాలయం శివుడి అన్ని ఊర్లలో ఉన్నట్టు ఉండదండి. ఇక్కడ శివాలయము శివుడు ఇక్కడ వేరే స్పెషల్ బ్రహ్మసూత్రం అయితే ఉంటుంది శివాలయంకు. ఈ బ్రహ్మసూత్రం అనేది ఎక్కడ వెనకట కాలం నుంచి ఉంటుంది శివాలయం. చూసారా, మనం శివలింగం అంటే మన గుళ్ళల్లో వెరైటీగా ఉంటుంది కదా, ఇక్కడ అలా కాదు. చూసారా, ఇది బ్రహ్మసూత్ర శివలింగం ఇలా ఉంటుంది. శ్రీ మృత్యుంజయ శివాలయం కూడా అంటారు. మృత్యు అంటే మృత్యువుని జయించగలిగే శివుడు అని కూడా పేరైతే వచ్చిందండి. చూసారా, ఈ రాయికి అయితే చెక్కబడి ఉంది శివుడు. ఈ రాయికి చెక్కబడి ఉంది. రాయి మొత్తం అలా ఫిక్స్ చేసి పెట్టారండి. ఇది వెనకట కొన్ని వందల సంవత్సరాల నుంచి అయితే శివయ్య అయితే ఇక్కడ ఉంటున్నాడు. మేమైతే ఫస్ట్ పోంగనైతే శివునికి అయితే మంచిగా వాటర్ పోసి మంచిగా ఫస్ట్ అయితే కొంచెం అభిషేకం చేయించుకున్నాము. చేయించుకొని వాటర్ పోసి గుడి మొత్తం అయితే కడిగేసి నీట్గా అయిపోయాక పూజ చేసుకొని 101 టెంకాయలతోటి శివునికి అయితే అభిషేకం చేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అయితే పంచామృతాలతోటి చేసాము. పంచామృతం అంటే పాలు, తర్వాత పెరుగు, తర్వాత నెయ్యి, తేనె, చక్కెర, 5 పంచామృతాలు కదా. ఫస్ట్ శివయ్యకి అయితే పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేసుకున్నాము. తర్వాత 101 టెంకాయలతోటి అభిషేకం అయితే చేసామండి. మేమే కాదండి, చాలా మందికి చాలా కోరికలు నెరవేరాయి. ఆ స్వామివారు అలా కోరికలు నెరవేరుస్తాడు. అంత మహిమగల స్వామి. ఇలా మనం కోరికలు కోరంగానే అలా అయితే నెరవేరుస్తాడు. చాలామంది మా ఊరోళ్ళే కాకుండా చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కూడా చాలామంది వచ్చి స్వామివారిని అయితే ఏ కోరికలు అయితే నెరవేర్చుకోవడానికి అయితే స్వామివారిని మొక్కుకుంటారండి. కానీ స్వామివారు అయితే కొన్ని వందల సంవత్సరాల నుంచి అజ్ఞాతంలోనే ఉన్నాడండి. ఈ స్వామివారైతే మొన్న మొన్న ఒక ఒక 3-4 ఇయర్స్ నుంచి అయితే స్వామివారికి పూజలు జరుగుతున్నాయి. కానీ అంతకుముందుకైతే అత్తమ్మ వాళ్ళ అమ్మ అయితే ఆ అమ్మ ఆ నానమ్మ అయితేనే ఓన్లీ స్వామివారికి సోమవారం సోమవారం పూజ అయితే చేసేది. వాళ్లకు కలలో కనిపించాడు. అత్తమ్మ వాళ్ళ తమ్ముళ్ళు, ఆ బాబాయ్ చిన్న బాబాయ్కి అయితే స్వామివారి కలలో కనిపించి పూజ చేస్తున్న అప్పటి నుంచి వాళ్ళు కూడా బాగుపడ్డారు, మంచిగా అయిపోయారు. వాళ్ళు కూడా లైఫ్లో సెటిల్ అయ్యారండి. స్వామిని పూజించిన వాళ్ళు ఎవరూ కూడా ఉత్తగా అనేది ఏముండరండి. స్వామి ఏదో ఒక దారి చూపిస్తాడు. అంత మహిమగల స్వామి. అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి వెనుకనే స్వామివారి శివాలయం ఉంటుంది. వాళ్ళైతే ఎప్పటి నుంచో పూజించుకుంటున్నారు. వేరే వాళ్ళ మా పక్కన ఊరున్న వేరే వాళ్ళు వచ్చి మొక్కుకోగానే వాళ్ళకు వరాలు ఇవ్వగానే అప్పటి నుంచి శివాలయం అయితే అభివృద్ధిలోకి వచ్చిందండి. మనము ఏ కోరిక కోరినా కూడా ఆ శివయ్య కంపల్సరీ నెరవేరుస్తాడు. కొబ్బరికాయలు అయితే తెచ్చాము కదా, మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం పూజ చేసుకొని అభిషేకం చేశాకైతే ఆ శివయ్యకైతే 101 కొబ్బరికాయలతోటి ఆ వాటర్ తోటి శివయ్యను అభిషేకించామండి. చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు మేము అందరం కలిసి ఆ శివయ్యకైతే అభిషేకం చేశాము 101 కొబ్బరికాయలతోటి. నేను కూడా కొట్టానండి, అందరం కొట్టాము. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఏమన్నా కోరికలు ఉంటే ఈ వీడియోలోనే మొక్కుకోండి, శివయ్య కంపల్సరీ నెరవేరుస్తాడు. బ్రహ్మసూత్రం కలిగిన శివయ్య చాలా మంచి శివయ్య అండి. చాలామంది సోమవారం సోమవారం అయితే చాలా మంది ఉంటారండి శివయ్యకు. సో ప్రతి సోమవారం మా వారైతే గుడికి వెళ్తారు. నేను కూడా ఎప్పుడన్నా ఒకసారి వెళ్తాను. మా బాబు అయితే హాస్టల్ నుంచి వచ్చినప్పుడు కంపల్సరీ సోమవారం సోమవారం గుడికి వెళ్తాడు. చాలామంది ఉంటారు. వానికి సోమవారం అని కాదు, వానికి వీలైనప్పుడల్లా వెళ్తాడు. 101 కొబ్బరికాయలతోటైతే అభిషేకం అయిపోయాక మళ్ళీ వాటర్ తోటి శివయ్యను అభిషేకం చేసుకొని భస్మం అయితే శివయ్యకైతే విభూతి మొత్తం భస్మము విభూతి మొత్తము పూసేసి బొట్టు పెట్టి మళ్ళీ పూజ చేసుకొని హారతి తీసుకొని స్వామివారికి అయితే తీర్థము, పూజలు, నైవేద్యము, హారతి, పూలు, బిలోపత్రాలు అన్నీ సమర్పించుకున్నామండి. సమర్పించుకొని శివయ్యకైతే పూజ చేసుకొని అక్కడున్న బొట్టు అయితే నుదుట పెట్టుకుంటే చాలా మంచిది. అలా పెట్టుకొని అయితే ఇంటికి వచ్చేసామండి. చాలా మహిమగల శివయ్య కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ వెలిసాడు. ఎవరు ప్రతిష్ఠించారో కూడా తెలియదండి. గుడి మాత్రం చిన్నగా ఉంటుంది. దేవుడు దైవం అయితే భక్తి అయితే పెద్దగా ఉంటుందండి. అంత గొప్ప శివయ్య.
శివయ్యకైతే బిల్వపత్రాలు ఉమ్మెత్త పువ్వులు అంటే కూడా చాలా ఇష్టం. ఆ పువ్వులు కూడా సమర్పించుకొని దేవునికి అయితే పూజ చేసుకొని అయితే ఇంటికి వచ్చామండి. మా ఊరి శివయ్య చాలా మహిమగల తండ్రి. ఓం నమ శివాయ. అందరు బాగుండాలి తండ్రి, అందులో మనం ఉండాలి. మన సబ్స్క్రైబర్స్, మనము, మన కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలి తండ్రి. ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను, సుఖ సంపదలతోటి ఇళ్ళవేళలా అందరినీ కాపాడాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. పూజ అయిపోయాక హారతి అయితే ఇచ్చాము. ఇచ్చేసాక అయితే శివయ్య ఇలా ఉన్నాడండి. అందరు దర్శించుకోండి. ఓం నమ శివాయ. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే.